ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకులకు మీ యొక్క దుఃఖాన్ని దూరం చేసే విధానంగా భగవంతుడి అనుగ్రహం ఈ రోజున ఈ రూపేణ మీకు కలగబోతుంది. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఈ రాశి వారి జాతకులకు జాగ్రత్తగా ఆలోకించండి. ఇప్పుడు చెప్పే ఈ మాట కోసం ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు కష్టాలు తీరిపోయి ఆ సంతోషం మాకు దక్కుతుందో, కీడెంచి మేలించే తత్వం ఉండే ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడా ఈ విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. మేమేం చేస్తే మా దుఃఖం దూరం అవుతుంది, కష్టం తొలగిపోయి సంతోషం దక్కుతుంది, మేము ఏం చేయాలి భగవంతుడా అని నిత్యం భగవంతుణ్ణి అడుగుతూనే ఉంటారు. ఎంత కష్టపడినా పొందని ఆ ఆనందాన్ని ఈరోజు భగవంతుడి అనుగ్రహంతో పొందుకోబోతున్నారు. ఈ రాశి జాతకులు ఎదుటివారి కష్టంతో వీరికి సుఖం కలగాలని అస్సలు అనుకోరు. దానికన్నా వీరికే కష్టం కలగాలని అనుకుంటారు. అంతటి మంచి దైవ స్వరూపులుగా ఈ రాశి వారి గురించి చెప్పొచ్చు. వీరిని అందరికీ కూడా లక్ష్మీపుత్రులుగా భగవంతుడు మార్చబోతున్నాడు. వీరి దుఃఖం దూరం కాబోతుంది. భగవంతుడి అనుగ్రహం కలగబోతుంది. ఈ రాశి జాతకుల గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అవుతుందండి. కానీ మీ యుగంలో అంటే పుట్టాల్సిన వారు అస్సలు కాదు, కలియుగంలో పుట్టారు. కానీ మీ యొక్క చిన్న చిన్న పాప కర్మలు అన్నీ అనుభవిస్తూ వేదనకు గురి అవుతున్నారు. కానీ ఎంత నలిగితే అంతగా ఇనుము వస్తువుగా మారుతుంది. మీరు కూడా ఎంత నలిగితే అంత చక్కటి మనిషిగా మారుతారు. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా భగవంతుణ్ణి నమ్ముకుంటున్నారు. మనుషులని వీరు ఎక్కువగా నమ్మరండి. నమ్మరంటే వారికి సహాయం చేయడం మాట్లాడరు, ఏమీ వారిని పట్టించుకోరు. ఇలా కాదు, బంధాలకి అనుబంధాలకి దాసులు వీరు. కొంత ప్రేమ చూపిస్తే లొంగిపోయే మనస్తత్వం కలిగిన వారు. కానీ ఈ రాశి జాతకులకు శత్రుమూకల అల్లరి చేష్టలతో ఇక విసుగు వచ్చేస్తుంది. ఏది చేసినా ముందుకు సాగని ఈ జీవితం పైన కాస్త దుర్లభమైన జీవితం అనుకుని ఇక గడపలేము అనుకుంటూ విసుగు చెందారు. అలాంటి మీకోసమే ఈరోజు వచ్చింది. ఈరోజు మీకోసమే అన్నట్టుగా మారబోతుంది. ఎంతో జ్ఞప్తికి ఉంచుకునే రోజు ఇది. మీ దుఃఖం దూరం కాబోతుంది. ఆనంద బాష్పాలు అయితే చిమ్మబోతున్నారు. మీ ఇంట మీ మనసులో కూడాను సంతోషం వెళ్ళే తాండవం చేస్తుంది. సాక్షాత్తు లక్ష్మీదేవితో పాటుగా పరమశివుడు మీ ఇంట అడుగు పెట్టబోతున్నాడు. ఈ తిథి జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజు నుంచి ఇక మీరు నిరాశ చెందాల్సిన అవసరమే ఉండదు. మీ కంట కన్నీరు చిందదు. మీ మనసులో ఎంతటి కఠిన బాధ ఉన్నా కూడా ఆనంద బాష్పాలు వెదజల్లి రోజుగా ఈ రోజును చెప్పవచ్చు. ఏం జరగబోతుంది ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార రీత్యా ఎటువంటి ఫలితాలను ఈరోజు పొందుకోబోతున్నారు? మీ సత్కార్యాలు ఈ రోజున మీ యొక్క జీవితాన్ని ఆకాశానికి ఏ విధంగా అందుకోబోతున్నాయి, ఎటువంటి దుఃఖాలు దూరం చేసుకోబోతున్నారు, మీ యొక్క పరిస్థితులు ఎలా మారబోతున్నాయి, ఇన్ని ప్రశ్నలు మీ మదిలోనే ఉన్నాయి, మాకు కూడా తెలుసు. ఎన్నెన్నో ప్రశ్నలు కూడా, ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాల రూపంలోనే మమ్మల్ని భగవంతుడు పంపించాడని కూడా అనుకోండి. ఏదైనా సరే మంచికే చెబుతాము, ఒకరి చెడు ఎప్పుడు కూడా కోరుకోము. ఎన్నెన్నో సమాధానాల కోసం ఎదురు చూస్తున్న మీకు ఈ రోజున మీతో మేము మాట్లాడడానికి భగవంతుడే మూల కారణంగా జ్ఞాపకం ఉంచుకోండి. వీడియో మొత్తం చూస్తే మీకే అంత అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఇటువంటి మంచి మాటలను మరికొంతమంది వినేలాగా సపోర్ట్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఈ రాశి వ్యక్తిత్వాన్ని ఇందాకనే మనం చెప్పుకున్నాం కదండి, చాలా తక్కువ, 100లో 10% మందికి ఇలా 100లో 10% మాత్రమే, ఇంకా 90% వీరి యొక్క మంచి లక్షణాలు చెప్పుకుంటూ వెళ్తే వీడియో సరిపోదేమో. అంతటి మంచి మనస్కులు. మనం మొదలు పెడితే పూర్తి అవ్వడానికి వీరి యొక్క జీవితం తెరిచిన పుస్తకం కాదండి. ఎన్నో అడ్డుగోడలు, ఎన్నో గోతులు, ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల కష్టాలతో కూడిన ఒక పూర్తి పుస్తకంగా ఈ రాశి జాతకుల జీవితం గురించి చెప్పుకోవచ్చు. కానీ మంచి మనస్తత్వం కలిగిన వారు మనం అంటూ ఉంటాం కదండి, నోటి మీద మూత వేయలేము, గిన్నె మీద మాత్రం మూత వేయగలము. కానీ ఈ రాశి జాతకులు నోటి మీద తాళాన్ని వేసుకుంటారు. ఎవరి కష్టాన్ని, ఎవరి యొక్క రహస్యాలను ఎవరికి చెప్పరు. అలానే వీరి గురించిన సమాచారం కూడా బహిర్గతం చేయరు. తగుముఖ జాగ్రత్తలు పాటిస్తూనే ఉంటారు. అందుకే కొంతమందికి వీరంటే అమిత ఇష్టం. అందుకే కొంతమందికి వీరు అంటే చాలా అభిమానం, వీరు అంటే ఒక మార్గ నిర్దేశం, వీరి యొక్క సలహా అంటే వేదవాక్కు. అలాంటి వారు ఎంతోమంది వీరి జాతకుల జీవితంలోని ఖచ్చితంగా కూడా చుట్టుపక్కల పొరుగు వాళ్ళలో, స్నేహితుల్లో, సహ ఉద్యోగుల్లో, సన్నిహితుల్లో ఉంటారు. కానీ మంచి ఉన్న చోట చెడు ఉంటుంది కదా. ఇప్పుడు మానవ నైజమే కదా. మంచితనంతో మీరు మిత్రులను ఎంత బాగా సంపాదించుకున్నారు, వీరి యొక్క మంచితనంతో శత్రువులను కూడా అంతే బాగా సంపాదించుకున్నారు. ఇది నగ్న సత్యం. ఆ శత్రువులు కూడా ఊరికే ఉంటారా? వీరిని కుతిప్పల పెట్టడమే జయంగా ముందుకెళ్తుంటారు. అలానే వీరు వీరి యొక్క లక్షణాలు మార్చుకుంటారా? అసలు మార్చుకోరు. ఎవరి కోసమో వీరి యొక్క స్వభావాన్ని మార్చుకోవడాన్ని భగవంతుడికి విరుద్ధం అంటూ భావిస్తారు. బంధాలను, అనుబంధాలను గొప్పగా చూసుకుంటారు. ఓర్పు అధికంగా ఉంటుంది. కష్టపడి ఏదైనా సరే పని పూర్తి చేసి ఫలితం కోసం ఎంత కాలమైనా సరే ఎదురు చూస్తూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సరే బంధుత్వాలను, బంధాలను వదులుకోవడానికి ఇష్టపడరు. కొత్త స్నేహాలు, కొత్త బంధాలు పరిచయమైన పాత బంధాలను, బంధుత్వాలను, వారితో గడిపిన క్షణాలను, వారితో ఉన్న కష్ట నష్టాలను ఎప్పుడు కూడా మర్చిపోరు. ఎంత ఉన్నత మనస్తత్వం వీరిది. కానీ కొన్నిసార్లు ఎదుటివారు అపోహ పడవచ్చు, అపార్థాలకు లోను కావచ్చు.
కానీ వారికి అర్థమయ్యేలాగా చెప్పడంలో మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. ఎవరు ఏది అనుకుంటే నాకేంటి అన్నట్టుగా కొన్నిసార్లు మొండిగా కూడా వ్యవహరిస్తారు. వారు వారి భార్యాభర్తల సంబంధంలో ఉన్న, స్నేహ బంధంలో ఉన్న, ఆఖరికి కన్న తల్లిదండ్రులతో కాస్త ఎడమొహం పెడమొహంగానే ఉంటారు. మీరు చేసింది ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చెప్పకపోతే కొన్ని రకాల అపార్థాలకు మీరే తావిచ్చిన వారు అవుతారు కదా. ఈ విషయం మీద కాస్త ఆలోచన చేయండి. బంధం ముఖ్యం, మన యొక్క అపార్థాలు ముఖ్యం కాదు. ఎవరైనా మన ఇష్టలు ప్రేమైన వారు, మన మంచి కోరుకునేవారు అయితే వారిని దూరం పెట్టకూడదు. అలాగే వీరికి వారి మీద ప్రేమ ఉండదా అంటే ఎలని లేని ప్రేమ అభిమానాలు కుటుంబ సభ్యులపైన ఉంటాయి. ఇది వీరికి ఒక పెద్ద బలహీనత కూడా చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల కోసం ఏమి చేయడానికైనా సరే సిద్ధంగా ఉంటారు. వీరి జీవితాన్ని పరిశీలిస్తే వీరి జీవితంలో అనేక సమస్యలు, ఒడిదుడుకులు ఉంటాయని చెప్పవచ్చు. మీకున్నటువంటి మంచి మనస్తత్వం చేత కొంతమందిని దూరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం అయితే లేని చోట కూడా మీరి కోసం కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అంటే రాజీ పడాల్సిన అవసరం లేకపోయినా రాజీ పడే కొంతమంది వ్యక్తులకు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా రాజీ పడడం వల్ల ఒక వర్గానికి వీరు ఇన్స్పిరేషన్ అవుతారు, కానీ మరొక వర్గానికి శత్రువు అవుతారు. ఈ విధమైన మనస్తత్వం మీరు ఎల్లవేళలా కలిగి ఉంటారు. కొంతమంది వ్యక్తులకు దగ్గరై మరి కొంతమందికి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున కూడా అటువంటి స్థితిగతులే ఉండవచ్చు. మీరు న్యాయ అన్యాయాలు వేసుకొని ఇదే ఆ జడ్జిమెంట్ వలన ఈ రోజున మీ మీ రంగాలలో కొంతమంది దగ్గర కొంతమందికి దూరము కాబోతున్నారు. దూరమైన వారి పరిస్థితి ఎంతగానో అనిపించవచ్చు. మీకు కష్టం కలిగించే విధానంగా ప్రతి చర్యకు కూడా పాల్పడవచ్చు. దూషిస్తూ మిమ్మల్ని చాలా వరకు కూడా అనరాని మాటలు కూడా అనొచ్చు. కావున వారి విషయంలో విని విననట్టుగా, చూసి చూడనట్టుగా ఈ రోజున పక్కకు చేయండి. ఈ యొక్క హెచ్చరిక మీకోసమే జారీ చేయడం జరుగుతుంది. జ్యోతిష్య పండితులు చెప్పేవి అవాస్తవాలు ఉండవండి. మీ యొక్క మేలు కోసమే చెప్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ముందస్తు జాగ్రత్తగా చెప్తారు. ఈ రాశి జాతకులకు అందరికీ కూడా ఇలాగే ఉండాలని కూడా ఉండదండి. జన్మ జాతకం ప్రకారం కొన్ని రకాల మార్పులు చేర్పులు కూడా ఉండవచ్చు. కొంతమందికి దూరం అయ్యే అవకాశం కూడా ఉండవచ్చు. రాజీ పడకపోయిన సందర్భాలు కూడా రాజీ పడడం వల్ల ఈ రోజున కుటుంబ సభ్యులకు మీ పైన కాస్త కోపం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ విషయంలో మీరు నోరు తెరిచి వాస్తవాన్ని చెప్పండి. ఈ కోపం కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది. ఈ మనస్తత్వం చేత కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటాయి. వారి యొక్క అవసరాలకు మిమ్మల్ని వినియోగించుకొని అటువంటి పరిస్థితులలో మీరు మానసికంగా కూడా ఎంతో కృంగిపోతారు.
మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే స్థితి ఉంటుంది. మీరు పనిచేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వలన కూడా మీరు మానసికంగా ఎంతో కృంగదీలలో ఉన్న పరిస్థితులు కూడా ఈ రోజున ఎంతగానో వస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఉన్న భగవంతుడి ఆరాధనలో నిత్యం సమయాన్ని గడపడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. ప్రతి నిత్యం కూడా ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు దైవ బలం పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులు మనోబలంతో, దైవ బలంతో ఏదైనా కార్యాన్ని తప్పకుండా దిగ్విజయంగా పూర్తి అవుతాయి. కష్టంలో ఉన్నప్పుడు దైవం తోడుగా ఉంటుంది. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తుంటారంటే ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు శని భగవానుని స్మరిస్తూ ఉంటారు. మా మీద కూర్చున్నాడు, మాకు శని పట్టింది, ఇలాంటి ఈ విధంగా శనిని తూలనాడుతూ ఉంటారు. మాటలతో ఆయనను అవమానపరుస్తూ హేళన చేస్తున్నట్టుగా మాట్లాడతారు. ఇది మీకు తెలియకపోవచ్చు. ఏదో మాట తొందరలోనే రావడం లేదా భూతపదంగా రావడం, మన పెద్దవారి నుంచి మనకు అవలంబించిన ఆ యొక్క మాట తీరు తెలియదు. ఇలా శని భగవానుని అవమానించడం అస్సలు కాదు. ఇది పెద్దవారు చెప్పినా మనం ఆలకించలేకపోవచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. ఇకనైనా తెలుసుకోండి, శని భగవానుని ఏ రాశి వారు కూడా అవమానించకూడదు. వాస్తవానికి శని కష్టాలు మాత్రమే కాదు, సుఖాలు కూడా అందిస్తాడు. అది మన కర్మ ఫలం. మనం ఆచరించి ఆ యొక్క పనుల మీద, ప్రవృత్తి మీద, మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. క్రమశిక్షణతో ఉంటే శని భగవానుడు వరాల జల్లు కురిపిస్తాడు. శనిని నిందిస్తూ అవమానిస్తూ ఉంటే సమస్యలు అనేకం ఉత్పన్నమవడం వలన సమస్యల తీవ్రత పెరగడము, వాటికి పరిష్కారాలు లభించకపోవడము. ఎప్పుడైతే శని భగవానుని స్మృతిస్తూ ఆరాధిస్తూ ఉంటామో ఆయన ఖచ్చితంగా శని భగవానుని ఆశీస్సులతో జీవితంలోనే మనం కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకుంటాము. ఆర్థికంగా కూడా పూర్వగతి సాధిస్తారు. జీవితంలోనే మునుపెన్నడూ లేనిటువంటి అద్భుత ఫలితాలు చూస్తారు. అలాగే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీకు అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీ యొక్క మనస్తత్వం ఇతరులకు సహాయం చేసే గుణమే కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు చేయడానికి మాత్రం ఏ మాత్రం కూడా వెనకంజ వేయకుండా శక్తి మేరకు మీరు అప్పులు చేసి దాన ధర్మం చేయాల్సిన అవసరం లేదు. ఉన్నంతలో శక్తి మేరకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా కూడా పరమశివుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. శని భగవానుడి కూడా మీకు ఎంతగానో అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు. అలాగే ఆలయానికి నిద్ర కూడా మీరు శని భగవానుని చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపం వెలిగించి రండి.
శనివారం రోజున ఇలా చేస్తూ ఉండండి. శని భగవానుడికి ఇష్టమైన నల్లటి వస్తువులు, నల్లటి వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే అపార పుణ్యఫలం దక్కుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నాము అంటే గోచార ఫలితాలతో పాటుగా మన యొక్క ప్రవర్తన, ప్రవృత్తి, మనకు యొక్క తెలివితేటలు ఎలా ఉంటాయి, ఎలాంటి చిక్కుల్లో అనుకోకుండా వీరు పడిపోతారు, భగవంతుడు వారికి ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నాడు, ఇవన్నీ జ్యోతిష పండితులు మనకి సూచనగా తెలియజేస్తున్నారు. వీటిని తెలుసుకుంటే 100కి 70% మంది కూడా మన కష్టాల నుండి తప్పించుకోవచ్చు. కలియుగంలో మంచి కూడా చెడులా కూడా పాములా కాటేస్తుంది. మీ యొక్క మనస్తత్వం గురించిన, మీరు పడుతున్న కష్టాల గురించి, పడబోతున్న కష్టాల గురించి అన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఇక ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉంటుందో కూడా జ్యోతిష్కుని మాటల్లో తెలుసుకుందాము. జాతకం ప్రకారం చూసుకుంటే కనుక ఈ రోజున మీ దుఃఖం అంతా కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఏదో ఒకటి సమస్య ఉంటుంది. ఆ సమస్య నెలల తరబడి ఉంటుంది. అది మీ సమస్య కావచ్చు, ఇంట్లో ఎవరి సమస్యనైనా కావచ్చు, సంతానం సమస్య కావచ్చు, మీ యొక్క బంధాల మధ్యలో చెలరేగుతున్న ఒక నిప్పు కంటికి కనిపించని దూరము కావచ్చు. సమస్య ఏదైనా సరే కావచ్చండి. మానవుడు బతికి ఉన్నాడు అంటే సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్య లేని దినము ఉండదు, చావు లేని ఇల్లు ఉండదు, అలాగా ఉంటుంది. ఇప్పుడు కష్టకాలం ఉంటుంది. ధైర్యంగా దైవత్వంతో, దైవ బలంతో అడుగులు ముందుకు వేయడమే మానవుడి లక్షణం. కుటుంబ సభ్యుల మధ్య సభ్యత లేకపోవడం కావచ్చు, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, మీ వృత్తి వ్యాపారానికి సంబంధించిన సమస్య అయ్యొచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు, బంధువులతో విభేదాలు, ఈ యొక్క బంధంలో ఎనలేని కీడని లోటు, ఒక్కొక్క జీవితంలో తీరని సమస్య అంటూ మనోవేద వేధించే ఒక పెద్ద సమస్య మీకు ఉంటుంది. ఆ సమస్య ఈ రోజున దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఎంతో కాలంగా ఈ సమస్యతో వేధించబడుతున్నారు. ఏ నిర్ణయం ఈ సమస్య వలనే సక్రమంగా తీసుకోలేకపోతున్నారు. ఈ సమస్య తీరడం వల్ల మీరు ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది. ఈ యొక్క జూన్ మాసంలో 28వ తేదీన ఈ రాశి వారి జీవితంలో ఒక బాధ దూరం కాబోతుంది. మిమ్మల్ని వేధిస్తున్న బాధ, ఆర్థిక సమస్య తీరకపోవచ్చు. అప్పులు వచ్చే స్థితిగతుల్లో మీరు ఉండగలిగిన ఆ అప్పులు అనేటివి ఈ సమయంలో తీరబోతున్నాయి. ఆ అప్పులన్నీ కట్టడానికి మీకు మార్గం సులభం అవుతుంది. నిరుద్యోగస్తులకి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో మంచి మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ లభించవచ్చు. విదేశాలకు వెళ్ళాలని అనుకునే వారికి కూడా ఇది గొప్ప శుభ సమయం కావచ్చు. ఇది గొప్ప శుభ సమయంగా సూచిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి అనుకునేవారు కూడా చక్కటి అవకాశం లభిస్తుంది. కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా మారచ్చు. లేకపోతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజుగా చెప్పాలి. ఈ రోజున ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్యారాధన చేసుకోవడం వల్ల కూడా అద్భుతమైన విశిష్ట ఖచ్చితమైన ఫలితాలు పొందుకుంటారు. ఈ రోజున ఏమిటి అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఉదయం సూర్యుడికి నమస్కారం చేస్తే మీకు కలగబోతున్న చెడు కావచ్చు, ఎదుటివారు మీకు రాబోతున్న కష్టం కావచ్చు, ఆధారం విషయంలో మీకైతే ఒకరు కలిగేటువంటి అపశృతి ఏదైనా ఉన్నా కానీ తొలగిపోతుంది. ఈ రోజున ఎదుటి వారితో వాగ్వివాదాలకు దిగి కొన్ని రకాల విచిత్ర పరిస్థితులు కలగవచ్చు. కావున మీ మిన్నగా ఉండండి. మీరు అనుకున్న రెచ్చిపోవచ్చు, కానీ ఈ ధోరణి తగ్గించుకోండి. ఈ రోజున అనవసరమైన గొడవలకు వెళ్లకుండా మీ పనిని మీరు చూసుకోండి. మీకు సమయం ఉంటే ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకోండి. ఆర్థికంగా కొన్ని రకాల కష్టాలు, నష్టాలు స్నేహితుల వల్ల లేదా ఇరుగు పొరుగు వల్ల కూడా కలగవచ్చు. మీ దగ్గర ఉన్న ధనం గురించి ఎవరికి చెప్పవద్దు. ధనం మన దగ్గర ఉంది అంటే వెంపర్లాడేవారు మన చుట్టూలోనే చాలామంది ఉంటారు. పైకి మాత్రం ఏదో పెద్దవారిలాగా, పేరు మోసిన వ్యక్తుల్లాగా కనిపిస్తారు. కానీ ధనం ముంగిట అందరూ కూడా మోసపోతారు, దాసోహం అవుతారు. వచ్చే ధనం గురించి కానీ ఉన్న ధనం గురించి కానీ ఏమీ చెప్పొద్దు. ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు నేర్చుకొని బతుకుతున్న వారిలాగా ఎదుటి వారికి కనిపించడం ఉత్తమం. ఒకవేళ మీకు వచ్చే ధనం గురించి ఎదుటివారికి వల్ల దానివల్ల సంబంధించి కన్న తల్లికి కూడా కనుమరుగు ఉండాలి. ఈ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు ఈ రోజున తీసుకోండి. ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా సమర్పించిన నీళ్లు మీ కాళ్ళ మీద పడకుండా చూసుకోండి. ఏదైనా సరే మొక్కలో కానీ లేదా ఏదైనా ఒక టబ్బులో కానీ ఆ నీళ్లు పడేలాగా చూసుకోండి. అలాగే ఇంట్లో కూడా ప్రతిరోజు దీపారాధన చేయండి. దీని వలన మీకు ఇంట్లో కూడా పాజిటివ్ వైపు వస్తాయి. ఫ్రెండ్స్, మీకైతే ఈ రోజున ఈ రాశి జాతకులకు మీకంతా కూడా మంచి జరగాలంటే దైవారాధన చేసుకోండి. ఇంకా మీ జీవితంలో మంచి జరగాలి అంటే ఏకాగ్రతతో మీకు దైవ సంకల్పాన్ని స్వీకరించుకోండి. ఇప్పటికీ ఈ మాట చెప్పడానికి వినడానికి కాదు, కేవలం మీ జీవితంలో ఆచరించడానికి కూడా చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పరిణామాలు మీ జీవితాన్ని తలకిందులుగా చేసేలా ఉండబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జాతక చక్రం ప్రకారం ఈ శుభ మార్పులు సంభవించి తీరుతాయి. ఇప్పుడు మీరు వింటున్న ఈ దివ్య వాక్కుల వలన సాక్షాత్తు ఆ పరమాత్ముడి దయ మీ కుటుంబం పైన ప్రసరిస్తుంది. విఘ్నాలను తొలగించే గణపతి, సంపదలను ఇచ్చే లక్ష్మీదేవి మరియు రక్షించే మహావిష్ణువు అనుగ్రహంతో మీ ఇంట్లో అంతులేని ధన ప్రవాహంతో మొదలవుతుంది. మీ జీవితంలో కోట్లాది రూపాయల సంపాదన వచ్చే మార్గాలు ఒక్కొక్కటిగా కనిపిస్తాయి. ఒకసారి నమ్మకం ఉంచి అడుగు ముందుకు వేయండి. మీ అదృష్టపు తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఆ తల్లి లక్ష్మీదేవి మీ గడప దాటి శాశ్వతంగా మీ ఇంట్లో కొలువు తీరబోతుంది.
ఈ రాశి స్నేహితులారా, మీ రాబోయే రోజుల్లో డబ్బులు ఎంత పెరుగుతుందంటే మీరు దాన్ని చూసి ఆశ్చర్యంతో నోరెళ్ళ పెడతారు. ఇప్పటి వరకు మీరు కేవలం ఒకే మార్గం నుండి ఆదాయం కోసం కష్టపడి ఉండవచ్చు. కానీ ఇకపై అలా ఉండదు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఇలా నాలుగు దిక్కుల నుంచి మీకు ధనం వెతుక్కుంటూ వస్తుంది. మీ ఆదాయ మార్గాలు అనంతం పెరుగుతాయి. తక్కువ జీతంతో అవమానాలు భరిస్తూ పనిచేసే వారికి కూడా భారీ ప్రమోషన్ లేదా వారు ఊహించని పెద్ద జీతంతో కూడిన కొత్త ఉద్యోగం లభిస్తుంది. నిరుద్యోగులకు రాజయోగం పట్టబోతుంది. ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుని పెట్టుబడి లేక ఆగిపోయిన వారికి ఇప్పుడు అద్భుతమైన మార్గాలు కనిపిస్తాయి. మీ వ్యాపారంలో లాభాల వర్షం కురుస్తుంది. మీ శ్రమకు 100 రెట్ల ఫలితం లభించే అద్భుత గడియ కూడా ఇది. మీరు చెప్తున్న విషయాలన్నీ రాబోతున్న మీకు 24 గంటలు మీ కళ్ళ ముందు నిజం కాబోతున్నాయి. మీ దగ్గరికి వచ్చే ధనం మీ పాత అప్పులన్నింటినీ కూడా ఒక చిటికెలో తీర్చేస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటిని తన సొంత నివాసంగా మార్చుకుంటుంది. ఆమె దీవెనతో ఈ రాశివారు అతి త్వరలో కోటీశ్వరుల జాబితాలో నిలబడతారు. సమాజంలో మీ గౌరవం, మీ హోదా అమాంతం పెరుగుతాయి. నిన్నటి వరకు మిమ్మల్ని తక్కువ చేసి చూసిన వారే రేపు మీ దగ్గరకు వచ్చి సహాయం కోరి పరిస్థితి వస్తుంది. లోకం మొత్తం మీ సక్సెస్ గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. గ్రహాల స్థితి ఈ రాశి వారికి అనుకూలంగా మారిపోయింది కాబట్టి ఇవన్నీ కూడా సాధ్యమవుతున్నాయి. మేము మీ జాతకంలోని ప్రతి అక్షరాన్ని మరియు శనిదేవుడి స్థానాలను క్షుణ్ణంగా పరిశీలించి చేసిన తర్వాతే ఈ శుభవార్త మీకు అందిస్తున్నాము. ఇది మీ జీవితపు అతిపెద్ద మలుపు. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి పూర్తి జాతకాన్ని ఇక్కడ వివరించలేకపోయినా అత్యంత ముఖ్యమైన అంశాలు మాత్రం మీకు వివరిస్తున్నాము. ఈ రాశి వారికి ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్న ఏడుపులు, బాధలు, కన్నీళ్ళు మరియు కష్టాలు అన్నీ గతం కాబోతున్నాయి. మీకు ఊహించని విధానంగా వారి ఆర్థిక లాభం కలగబోతుంది. మీ అదృష్టం మీకు ఇప్పుడు సామాన్యమైనది కాదు, ఒక మెరుపు వేగంతో ముందుకు దూసుకుపోతుంది. ఇది అక్షరాల పచ్చి నిజం. మీ దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది శత్రువులు కుట్రలు చేసినా మీకు వారందరినీ కూడా దాటుకొని శిఖరం వీరికి చేరుకున్నారు. మిమ్మల్ని కిందకు లాగాలని చూసేవారు మీ ఎదుగుదలను చూసి ఓడిపోయి తల వంచుకుంటారు. మీ విజయాన్ని ఆపడం ఇప్పుడు ఎవరి తరం కూడా కాదు. మీ శత్రువులు ఇకపై మీ డేటాను కూడా తాకలేరు. మీ కాళ్ళ దగ్గరికి వచ్చి క్షమాపణ కోరే రోజులు వచ్చాయి. మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కష్టపడి ఏడ్చే రోజులు పోయాయి. హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేసే రోజులు వచ్చాయి. ఈ లక్ష్మి మీద మాత్రం మీరు ప్రొటెక్షన్ చేయండి. భగవంతుని నమ్మి నిజాయితీగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఎవరికి అన్యాయం చేయకండి. ధర్మం మీ వెంటే ఉంటుంది. మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో మీరే స్వయంగా చూస్తారు. సక్సెస్ అనేది మీ ఇంటి పేరుగా మారిపోతుంది. మీ కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాప్తిస్తాయి. మీరు అడుగుపెట్టిన ప్రతి చోట విజయం మీకు దాసోహం అంటుంది. ఈ రాశి వారి బలక్రమం ప్రపంచానికి తెలిసే సమయం ఆసన్నమైంది. మరి ఈ రాశివారు ఈ రోజున ఈ దివ్య పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మరి ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మీ పూజా గదిలో లేదా కాళీమాత ఆలయంలో అమ్మవారి పటం ముందు ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. కళ్ళు మూసుకొని అమ్మవారిని ధ్యానిస్తూ మీ కష్టాలను చెప్పుకోండి. ఇది మీపై ఉన్న సమస్త నెగిటివ్ ఎనర్జీని మరియు దృష్టి దోషాలను శాశ్వతంగా తొలగిస్తుంది. అలాగే సాక్షాత్తు లక్ష్మీదేవి మరియు మహావిష్ణువులకు పాయసం నైవేద్యం సమర్పించండి. ఈ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో స్వీకరించండి. ఇది మీ ఇంట్లో డబ్బు నిలకడగా ఉండడానికి మరియు దంపతుల మధ్య అన్యోన్యత పెరగడానికి అద్భుతంగా పనిచేస్తుంది. మరి శనిదేవుడికి నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. వీలైతే శనిదేవుడికి తైలాభిషేకం చేయించండి. నిరుపేదలకు, అభాగ్యులకు మీ శక్తి కొద్దీ అన్నదానం లేదా వస్త్రదానం చేయండి. దీనివల్ల శని దోషాలు తొలగి అదృష్టం సిద్ధిస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఈ రాశివారు హనుమంతుణ్ణి దర్శించుకోవాలి. స్వామికి పల్లి నూనె మరియు సింధూరం సమర్పించండి. ఈరోజు మీలో ఉన్న భయాన్ని పొడగొట్టి ఆత్మవిశ్వాసాన్ని తొలగిస్తుంది. స్వామివారికి ఒక వెండి నాణెం లేదా నువ్వుల లడ్డూను కానుకగా సమర్పించండి. ఈ చిన్న కానుక మీ జీవితంలోని పెద్ద మార్పును తెస్తుంది. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా కొలువుంటుంది. మీ ఇంట్లో ఎప్పుడు ఆనందం, నవ్వులు వికసిస్తాయి. గ్రహాల ప్రతికూలత పోయి అనుకూలత పెరుగుతుంది. ఒక చిన్న వెండి లేదా రాగి గదను తీసుకుని స్వామికి శాస్త్రోక్తంగా పూజ చేయండి. ఆ గదను తీసుకెళ్లి ఆంజనేయ స్వామి గుడిలో స్వామికి పాదాల దగ్గర ఉంచండి. ఇది మీ జీవితంలోని అడ్డంకిగా మారిన ప్రతి సమస్యను ఆంజనేయుడి గదతో కొట్టి పడేసినట్టుగా తొలగిస్తుంది. ఆ గదను గుడిలో ఇచ్చే ముందు ఒక నిమిషం కాళీమాత ఫోటో ముందు ఉంచి ఆమె ఆశీస్సులు తీసుకోండి. ఈయన వల్ల మీకున్న దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, మానసిక ఆందోళనలు అన్నీ కరిగిపోతాయి. శనిదేవుడు మీకు అండగా ఉండి సరైన దారిలో నడిపిస్తాడు. మీ సంకల్పం నెరవేరుతుంది. నిండు మనసుతో, అచంచలమైన భక్తితో ఒకసారి గట్టిగా జై కాళీమాత, జై లక్ష్మీ నారాయణ, జై శనిదేవ, హరహర మహాదేవ, శంభో శంకర అని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ రాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మేము అందరు బాగుండాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా మేము కోరుకుంటూ ఉంటాము. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.